సో ఈ పాటికే peddi మూవీకి సంబంధించిన సెకండ్ సింగిల్ అప్డేట్ అనేది రావాల్సింది. కానీ ఎందుకో మేకర్స్ మాత్రం ఇంకా చాలా డీలే చేస్తున్నారనిపిస్తుంది. సినిమాపై ఆల్రెడీ ఎక్కడా లేని హైప్ అయితే ఉంది. టోటల్ ఇండియా మొత్తం peddi సినిమా అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా గానీ నిమిషాల్లోనే వైరల్ అయిపోతుంది. కేవలం ram charan అభిమానులు మాత్రమే కాదు, టోటల్ మెగా ఫ్యాన్స్ తో పాటు వేరే ఇతర హీరోల అభిమానులు కూడా ఈ సినిమా అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సినిమా నుంచి వచ్చిన ప్రతి కంటెంట్ కూడా ఎంతో ప్రామిసింగ్ గా ఉండడమే కాకుండా సినిమాపై హైప్ ను సేమ్ లెవెల్లో క్యారీ చేస్తూ దూసుకుపోవడమే దీనికి కారణం. అలాగే సినిమా ఫస్ట్ హాఫ్ కు సంబంధించిన టోటల్ ఎడిటింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయితే అయిపోయిందంట. ఇక ఫస్ట్ హాఫ్ కు సంబంధించిన ఆర్ఆర్ అనేది మ్యూజిక్ డైరెక్టర్ ar rahman గారు కంప్లీట్ చేసి పెట్టడం జరిగింది. సో దానికి peddi movie టీం నుంచి Buchibabu and co music director ఇచ్చిన ఆర్ఆర్ రివ్యూ కోసం వెళ్లి రావడం అయితే జరిగింది. బ్లాస్టింగ్ లెవెల్లో ఇచ్చాడంట ఆర్ఆర్. ఇక ram charan ఇంట్రోకైతే నెక్స్ట్ లెవెల్లో గూస్ బంప్స్ రావడం గ్యారంటీ అంటున్నారు. ఇక ఇదే ఫ్లోని రెహమాన్ మిస్ అవ్వకుండా సినిమా మొత్తానికి నెక్స్ట్ లెవెల్ ఆర్ఆర్ ఇవ్వడం గ్యారంటీ అంటున్నారు. ఆర్ఆర్ చూసిన తర్వాత బుచ్చిబాబు రెహమాన్ గారిని హగ్ చేసుకొని నా నెక్స్ట్ మూవీకి కూడా మీరే మ్యూజిక్ చేయాలి అని ప్రామిస్ చేయించుకున్నాడని తెలుస్తుంది. అలాగే సెకండ్ హాఫ్ కు సంబంధించిన షూటింగ్ దాదాపు కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మిగిలిన చిన్న చిన్న వర్క్ కాస్త ఈ రోజు నుంచి కంప్లీట్ చేయడానికి షూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక టోటల్ గా peddi movie అవుట్పుట్ వచ్చిన తర్వాత చూసిన అతి కొద్ది మంది వ్యక్తులు మాత్రం ఈ సినిమా సినీ చరిత్రలోనే ఒక విస్ఫోటనం అవ్వడం ఖాయం అని అంటున్నారట. అలాగే సెకండ్ సింగిల్ కి సంబంధించిన అప్డేట్ డిలే అవడంతో ఫ్యాన్స్ చాలా నిరాశకు గురవుతున్నారు. సెకండ్ సింగిల్ కి సంబంధించిన ప్రోమో అనేది ఈ నెల పదమూడు లేదా పద్నాలుగున రిలీజ్ చేయాలనేసి ప్లాన్ చేస్తున్నారట. ఫుల్ లిరికల్ సాంగ్ వచ్చేసి ఈ నెల పదిహేడున రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. మాక్సిమం ఈ వీక్ లోనే సెకండ్ సాంగ్ అనేది రిలీజ్ అవబోతుంది. ఈ పాట గురించి వస్తున్న గుసగుసలు చూస్తుంటే చికిరి చికిరికి మించి హై ఇవ్వబోతుందంట సెకండ్ సాంగ్. ఇది ఒక్కటే కాదు, ఈ సినిమాలో మొత్తం నాలుగు పాటలు ఉండబోతున్నాయట. నాలుగు పాటల్లో chikiri chikiri song మాత్రమే లీస్ట్ హైప్డ్ సాంగ్ అనేసి మొదటగా మూవీ టీం ఆ సాంగ్ ని రిలీజ్ చేశారని తెలుస్తుంది. లీస్ట్ హైప్డ్ సాంగ్ అనుకున్న చికిరినే ఈ రేంజ్ లో ఇండియా మొత్తం సెన్సేషన్ క్రియేట్ చేస్తే ఇక మిగిలిన మూడు పాటలు రిలీజ్ అయ్యాక ఆ సెన్సేషన్ అనేది ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకుంటేనే ఊహలకు అందడం లేదు.